శ్రీమన్నారాయణీయంలోని అరవై ఎనిమిదవ దశకం సాక్షాత్కారం తవ విలోకృష్ణ గోపికా జనా ప్రమదృష్ణ పంకజే క్షణ అమృతారయా కృష్ణ సంప్ల స్థిమితాం దదు కృష్ణ తత్పురోగత ప్రభు రాజీవలోచన గోపికలందరూ నిన్ను చూడగానే చాలా సంతోషపడ్డారు వారందరూ అమృత ధారలలో స్నానమాడినంత ఆనందాన్ని అనుభవించారు ఊరడిల్లి నీ ముందు నిలిచారు తదను కాచనా కృష్ణ తత్కరాంబుజం सपदि गृह्णती कृष्णानिर्विशङ्कितम् घनपयोधरे कृष्णा सं निधाय सा कृष्णा तस्तुषी चिरम् స్వామి నీ విరహానికి తాళలేని ఒక గోపిక బిడియపడకుండా నీ కరాబ్జమును జమును పట్టుకొని వెంటనే తన ఎదపై చేర్చుకునింది అందువలన ఆమె శరీరం అంతయు పులకించిపోగా మైమరిచి అట్లే నిలిచిపోయి ఉంది తవ విభోపరా కృష్ణ కోమలం పూజ్యం నిజాంతరే కృష్ణ పర్యవేష్టయత్ గల సముద్గతం కృష్ణ ప్రాణమారుతం ప్రతి నిరుంధతి వాతి హర్షుల ప్రభు మరి ఒక గోపిక నీ వియోగ దుఃఖము వలన పోవుచున్న తన ప్రాణములను అదివి పట్టుకున్నట్లు మిక్కిలి కోమలమైన నీ భుజమును తన మెడ చుట్టును చేర్చుకొని మిక్కిలి ఆనందిస్తూ ఉంది अपगतद्रत्पा कृष्णा कापि कामिनी तव मुखाम्बुज्यात् कृष्णापूगचर्वितं प्रतिगृहय तद् वक्रपङ्कजे निदधती गता कृष्णापूर्णकामता మరొక గోపకన్య ఏమాత్రం సిగ్గుపడకుండా నీవు నములుచున్న తాంబూలాన్ని నీ నోటి నుంచి లాగుకొని తన నోటిలో పెట్టుకుంది దాని వలన ఆమె తన కోరిక అంతయు తీరినట్లు చాలా సంతోషించింది వికరణోవే కృష్ణ సంహివాసివామి హృషేత్ ఇతి సరోషయా వీక్షితో సజలలోచన స్వామి మరి ఒక గోపకన్య నన్ను నిర్దాక్షిణ్యంగా ఒంటరిగా అడవిలో వదిలిపెట్టి పోయావు ఇట్టి దూతుడువైన నిన్ను ఎవరు స్పృశిస్తారు అని కోపంతో పలికింది కానీ ఆ తరువాత ఆమె నిన్ను చూచుచూ కంటతడి పెట్టింది ఇతి ముదా కులైర్కృష్ణవల్లవీ జనై సమపుతో మృదుకు మృదుకుచాంబరై కృష్ణ కల్పితాసనే ఘుసృణ బాసురే కృష్ణ పర్యసోబదా ముకుంద ఈ విధంగా నీతో కలిసిమెలిసి ఉన్న గోపికలు యమునా నది తీరంలో చాలా సంతోషంగా ఉన్నారు వారందరూ ప్రేమతో కుంకుమ పువ్వు యొక్క సుగంధముతో ఉన్న తమ ఉత్తరీయాలను ఆసనముగా చేయగా నీవు దానిపై హాయిగా విరాజిల్లావు కతివిధ కృపా కేపి సర్వతో దృతదయోదయ కృష్ణ కేచిదా శ్రీతే కతిచిది దృశ్యా కృష్ణ మా దృశేశ్వపీతి అభిహితో భవాన్ కృష్ణ వల్లవీ జనైహి కొంతమంది గోపికలు నీతోటి ఇలా పలికారు స్వామి దయాను నది అనేక విధాలుగా ఉంటుంది కొందరు అందరియందునూ ప్రేమ చూపుదురు మరి కొందరు తమను ఆశ్రయించిన వారి ఎందు మాత్రమే దయ కలిగి ఉంటారు మరి కొందరు నీ వలే మా వంటి వారి ఎందు నిర్దాక్షిణ్యంగా ఉంటారు అని దెప్పి పొడిచారు అయి కుమారిత కఠినతమీ రాధే ప్రేమ కాతరే మయుతూ చేత సో మయే రాధే కృతమివాన్ భవాన్ అప్పుడు నీవు ఈ విధంగా అన్నావు ఓ గోపికలారా నేను మీ యందు చాలా ప్రేమ కలవాడను మీ ఎడ కఠినంగా ఉన్నట్లు ఏమాత్రం మీరు భావించవద్దు నా ఎందు మీ మనసులు స్థిరంగా ఉండుటకే ఈ విధంగా చేశాను అని చెప్పావు అయి నియత కృష్ణ జీవవల్లభా ప్రియతమో జనో కృష్ణ నేదృ మమ మమా తదిహరమ్యత కృష్ణ రమ్యయామిషు అనుపరో దీ కృష్ణాయాల విభో ప్రాణప్రియలారా నా మాట మీరు శ్రద్ధగా వినండి మీ వలె ప్రియమైన వారు నాకు ఎవ్వరూ లేరు అందువలన మీరు ఈ యమునా నది తీరంలో అందమైన ఈ వెన్నెల రాత్రులందు స్వేచ్ఛగా నాతో విహరింపుడు అని పలికావు इति गिरादिकं कृष्णामोदमेधुरैः व्रजवधूजनैः कृष्णा सा कलितकौतुको कृष्णारासकेलने गुरुपुरीपते कृष्णा पाहि मां गदात् గోవింద ఈ విధముగా గోపికలతో నీవు పలికినందుకు వారు చాలా సంతోషించారు అట్టి గోపిక జనంతో కలిసి నీవు హాయిగా విహరించావు ఈ విధంగా రాసక్రీడందు సంతోషంతో ఉన్న పురవరాధీశ్వర నా వ్యాధిని తొలగించి నన్ను రక్షించుము గోపిక జీవన స్మరణం గోవింద గోవింద ನಾರಾಯಣ ಕಿಲ ಗುರು ನಮಸ್ತೆ